ఖమ్మం పట్టణం 18వ డివిజన్ పరిధిలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ సమేత గోపయ్య స్వామి మాలధారణ కార్యక్రమం రామడుగు నరసింహాచార్యులు చే నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ 41 రోజుల పాటు ఇక్కడ పీఠం ఏర్పాటు చేసుకోవడానికి అన్ని విధాలా సహకరించిన డివిజన్ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. తిరుపతమ్మ తల్లి పీఠం దగ్గర ప్రతిరోజు అన్నదానం నిర్వహిస్తామని, ఇతర మాలధారణలు చేస్తున్న ఏ స్వాములనైనా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చని తెలిపారు.
మహాతేజో విరాజమాన భాస్కర సమానులైనటువంటి యొక్క భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన శాసనకర్త, జాతి మత కుల భేదరహితమైనటువంటి యొక్క ఆ మహానుభావుడు, నారాయణాంశ సంభూతుడు, విష్ణుంశ సంభూతుడు, ఈశ్వర సంభూతుడైనటువంటి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించినటువంటి యొక్క ఈ దక్షిణ భారతదేశంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కాశీ, గయా, ప్రయాగ, పూరి, భువనేశ్వరం, కోణార్క, తిరుమల తిరుపతి, భద్రాచలం, బ్రహ్మంగారి మఠం, పెనుగంచిప్రోలు, ఖమ్మం కూడా ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా మారిపోయింది ఈ రోజున. ఇటువంటి యొక్క పుణ్యక్షేత్రంలో గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, గోదావరి, కృష్ణ, పెన్న, తుంగభద్ర వంటి నదులతో కూడినటువంటి యొక్క మన యొక్క ఖమ్మం కూడా మునేటి తీరాన మనం నివసిస్తున్నాం. ఇటువంటి యొక్క ఈ మునేటి తీరాన ఏం చేసినటువంటి యొక్క బిందుసర ప్రాంత సుందర చంద్రశిల వినిర్మిత మందిర శ్రేష్టమైనటువంటి ఈ యొక్క పుష్పమాల అలంకృతం చేసినటువంటి ఈ 40 మంది దగ్గర దగ్గరగా ఇప్పుడు ఉన్నారు, 400 మంది అవుతారు ఇవాళ. ఇటువంటి యొక్క దీక్షా స్వాములు వీరందరూ కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క దీక్ష వీరు దాదాపు నేను ప్రారంభం చేసినటువంటిది నేను అని చెప్పకూడదు, నాకు గర్వం రాకూడదు కాబట్టి నా చేత ఈ మాలాధారణ అనేది 1982 92 ఆ ప్రాంతాల్లో ఈ మాలాధారణ కళ్యాణం ఇవన్నీ పెట్టడం వల్ల మున్ని మధ్యన కూడా మరి ఇక్కడ షావుకారులు వారు గాంధీ చౌక్లో ఉండేటువంటి వారు తెప్పించారు. వెంకన్న గారు, వేములపల్లి వెంకన్న గారు ఆ స్వామివారి అమ్మవారిని విగ్రహాలు తెచ్చి కళ్యాణం చేశారు. ఇటువంటి యొక్క ఈ కళ్యాణం ఈ రోజున ఈ పవిత్రం చెందింది. స్పర్శవేదిని తాకి నిన్ను కూడా బంగారంగా మారిపోద్దట. గొంగడి పురుగు కూడా సీతాకోక చిలుక అవుతుంది. అందరికీ తెలియదు కాదు. అమ్మవారి దీక్ష ఎవరైతే తీసుకుంటారో ఆ దీక్ష తీసుకున్న వాళ్ళంతా కూడా బంగారుమయమైనటువంటి వాళ్ళకి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ ఉంటుంది. ఇటువంటి యొక్క ఈ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దీక్షని చూసిన వాళ్ళకి ఎంత ఫలితం ఉంటుంది, చేసిన వాళ్ళకి ఎంత ఫలితం ఉంటుందో చూసిన వాళ్ళకి అంత ఫలితం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ గ్రామం ఆ పట్టణం అనకుండా అందరూ విచ్చేసి ఉండాలని నియమనిష్టలతోటి కాలం మనం గడపడం కాదు కావాల్సింది, కాలంతో పాటు మనం కూడా భక్తిగా ప్రయాణం చేయాలని కోరుతూ ఈ యొక్క ఈ టీవీ వారికి నేను చాలా వారికి కూడా ఆయురారోగ్యైశ్వర్యాలు ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని, అలాగే భక్తులు కూడా ఎటువంటి అపమృత్యువు ఆపదలు రాకుండా ఆ తల్లి కాపాడాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శుభం.
స్వామి శరణం తిరుపతమ్మ, శరణం గోపయ్య. ఈ రోజున మా 18వ డివిజన్లో తిరుపతమ్మ తల్లి మాలదారులు అందరూ కూడా ఈ రోజు నుండి 41 రోజుల పాటు ప్రతిరోజు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్వాములందరూ కలిసి కూడా కొంతమంది స్వాములు కలిసి ఈ కార్యక్రమాన్ని మేము ఇలా చేయాలనుకుంటున్నాం, తొలిసారి మా ఏరియాలో ఈ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం, మీ సపోర్ట్ కావాలి మాకని నా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం, మీరందరూ ఈ కార్యక్రమం చేయండి, మీ వెనకాల నేను ఉంటాను అని చెప్పి వీళ్ళకి నాకు తెలిసినంత వరకు నేను సాయం చేసుకుంటూ ఈ రోజు ఈ మండపం ఇలా ఏర్పాటు చేసుకొని ఈ రోజునే అన్నదాన కార్యక్రమం ప్రారంభం అవుతున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్వాములందరూ కూడా ఎంతో కష్టపడి వారికి చేతనైనంత వరకు సాయం చేసుకుంటూ కష్టపడి తిరుక్కుంటూ 2 నెలల పాటు వీళ్ళు ఎనలేని శ్రమ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నందుకు ఇక్కడ కష్టపడే స్వాములందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు నుండి ప్రతిరోజు మధ్యాహ్నం పూట 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతున్నది. చుట్టుపక్కల ఉన్న స్వాములు ఏ స్వామి అయినా సరే మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి కూడా ఈ మండపానికి వచ్చి ఇక్కడ పెట్టే అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించవలసిందిగా ఈ స్వాములందరి తరపున నా తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీక్ష కార్యక్రమం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ సమేత గోపయ్య స్వాముల వారి మండల దీక్ష కార్యక్రమంకు ఈ మండల దీక్ష కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం అనేది ఒకటి ప్రారంభోత్సవం చేద్దామని మేము మా స్వాములు కమిటీలో ఒక 14 మందిని తీసుకొని కమిటీ సభ్యులుగా చేరి మండల దీక్ష స్వాములు 500 మందిని మనకి వేశారు. ఈ 500 మందికి కానీ 1000 మందికి కానీ ఇక్కడ అన్నదాన కార్యక్రమం డైలీ మండల దీక్షలో జరుగుద్ది. 41 రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుందంటే మా డివిజన్ నాయకులు కార్యకర్తలు అండ వల్లే మాకు జరుగుతుంది. మా దీక్షా స్వాములు సపోర్ట్ దానివల్ల ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయవలసిందిగా స్వాములందరికీ మనవి చేస్తున్నాను.
భగవతి శరణం.